హలో.
వచ్చింది బ్రో, నాకు చేయమంటారా?
అవసరం లేదు, వద్దు వద్దు.
శేఖర్ బాషా మీద మీరు ఇద్దరు సూసైడ్ చేసుకున్న కంప్లైంట్ అనేది అది ఇంతవరకు అది వాళ్ళు ఏం ప్రూవ్ చేయలేదు.
ఇద్దరు అమ్మాయి, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది అనేసి కూడా వార్త.
ఇంకొక థింగ్ కూడా చెప్తాం, శేఖర్ బాషా మీద ఇంతకుముందు ఆమె పెట్టినామా, ఆల్రెడీ ఆమె అప్పటికే మూడు పెళ్ళిళ్ళు అయిపోయి, విడాకులు అయిపోయి, మూడు ఫోర్ నైంటీ ఎయిట్లు అయిపోయి కేసులు తీసుకుని తరుణంలో కూడా ఉన్నాయి. అవి విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, విత్ ప్రూఫ్స్. అవి అవి అన్నీ మేము రికార్డు ప్లే చేసాం.
ఏదున్నా ఒక మహిళతో సహజీవనం చేసిన తర్వాత సేమ్ కేసు రాజ్ తరుణ్ది కూడా, సేమ్ కేసు రాజ్ తరుణ్ పైన కూడా.
అవి ఏ ఏ మహిళతో సహజీవనం అంటే మహిళ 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 మీరు మహిళ మీరు మహిళ మహిళ ఎంతమంది అయినా సహజీవనం చేయొచ్చు, మొగాడిని మాత్రం మీరు నడి రోడ్డు మీద లాక్కొచ్చి గుడ్డలు ఇప్పేసి చూపించేస్తామంటే మాత్రం సరిపోద్ది. ఇంకా అంటే మొగాడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడి మొగాళ్ళ భద్రత గురించి మాట్లాడాల్సిన పరిస్థితి లేదు.
అంటే ఆడపిల్లని
ఉంది, చట్టం ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టండి. గుడ్డలిప్పి రోడ్డు మీద నిలబెడతామంటే మాత్రం ఊరుకోరు. వీళ్ళకు కూడా ప్రొటెక్షన్ చేసుకోవడానికి సేమ్ ఈక్వల్ లాస్ ఉన్నాయి. ఇందులో ఎట్టి పరిస్థితులు రాజ్ తరుణ్ కానీ శేఖర్ బాషా కానీ వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీరు ఏవైతే ఉన్నాయన్నారో మీరు కండక్ట్ చేయండి. మీరు కండక్ట్ చేసే ట్రయల్ మీరు కండక్ట్ చేయండి. మీడియా ట్రయల్ గెలుస్తుందా, జ్యుడిషియల్ ట్రయల్ గెలుస్తుందా చూద్దాం. మరి మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేస్తుంది కదా, మీడియా ట్రయల్ కండక్ట్ చేయండి.
కానీ రాజ్ తరుణ్
ఏ ట్రయల్ గెలుస్తుంది? మేము జ్యుడిషియరీతో మేము జ్యుడిషియరీలో సబ్మిట్ చేస్తాం. మేము కోర్టులు నమ్ముకొని ఉన్నాము, మేము జస్టిస్ని నమ్ముకొని ఉన్నాము, మేము ఫెయిత్గా ఉన్నాము. ఇవే రికార్డ్స్ ఏమున్నాయో మేము చూపిస్తాం. వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఆధారాలతో కోర్టులు రమ్మనండి. మేము కోర్టు నమ్ముకొని వెళ్తున్నాం, వాళ్ళు మీడియా నమ్ముకొని వెళ్తారా, వెళ్ళమనండి. ఏ ట్రయల్ గెలుస్తుందో చూస్తాము, రెండు ట్రయల్స్ చూద్దాం.
మీరు కూడా మీడియానే కదా నమ్ముకున్నది, శేఖర్ బాషా కూడా మీడియానే కదా నమ్ముకున్నది.
మేము శేఖర్ భాషని శేఖర్ భాషని మీడియా నమ్ముకున్నారా అంటే జరిగే ఇప్పుడు కంప్లీట్లీ ఎందుకు మీడియా ముందుకు తేవాల్సి వచ్చింది విషయాన్ని, సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి చూపించాల్సి వచ్చింది.
అదే ఆ సాక్ష్యాధారాలు రాజ్ తరుణ్ పంపించిందే లావణ్య అంటున్నారు కదా.
బయాస్డ్గా అసలు రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ని కన్సిడర్ చేసుకోకుండా రాజ్ తరుణ్ని కన్సిడర్ చేసుకోకుండా నేను చెప్తా వినండి, మీకు తెలిసిన విషయం, ఇందులో అబద్ధమేం లేదు.
రా రాజ్ తరుణ్ లాయర్ గారు, లాయర్ గారు ప్లీజ్ ప్లీజ్ ఒక్క మాట.
రాజ్ తరుణ్ని కన్సిడర్ చేసుకోకుండా ఒక set of two three channels completely బయాస్డ్గా అగెనెస్ట్గా Raj తరుణ్కి రాజ్ తరుణ్కి రాజ్ తరుణ్కి న్యూస్ స్ప్రెడ్ చేసి రాజ్ తరుణ్కి అగెనెస్ట్గా కంప్లీట్లీ న్యూస్ స్ప్రెడ్ చేసి దాన్ని సెన్సేషన్ చేయాలి.
same Shekhar భాష ఎట్లయితే మూడు ఛానల్లో యూజ్ చేసుకుంటున్నాడో అట్లనా సేమ్ శేఖర్ భాష యూజ్ చేసుకున్నట్టేనా
అతని ఇది కంప్లీట్లీ ఇది కంప్లీట్లీ లైఫ్ నాశనం చేయడమే కదా, కెరియర్ పాడు చేయడమే కదా.
యూట్యూబ్ ఛానల్లో? ఒక అమ్మాయిదా ఒక అమ్మాయిదా
అందుకనే అందుకే ఎందుకు అమ్మాయిది అయింది? ఏ ఇతనిది లైఫ్ కాదా, ఇతనిది పాడవదా?
కాదండి, పదే పదే ఒక నిమిషం లాయర్ గారు లాయర్ గారు లాయర్ గారు ఒక్క నిమిషం, ఒక క్వశ్చన్ లాయర్ గారు ఒక క్వశ్చన్ లాయర్ గారు ఒక క్వశ్చన్,
రాజ్ తరుణ్ది రాజ్ తరుణ్ది లైఫ్ కాదా, రాజ్ తరుణ్ది లైఫ్ కాదా? ఇవాళ ఇప్పుడు లైవ్ జరుగుతుందండి. ఇందాక జీ ఇప్పుడు జీలో శేఖర్ బాషా మీద లిటరల్గా దాడి చేసింది.
ఎందుకు దాడి చేసింది అది కూడా చెప్పండి.
ఎందు అవును, అంత స్టూడియోలో ఉండి అంత దాడి చేసింది. హ్యావింగ్ the clear cut, వస్తాను మాట్లాడతాను అన్నప్పుడు పేషెంట్గా ఉండి ఆవిడ ఉన్నాయి చూపించాలి కదా.
సరే,
అంటే దాడి చేసి అటాక్ చేస్తే మీరు మాట్లాడద్దు. మగవా ఇప్పుడు మీరు మీరు ఆలోచించండి, ఇదే కేసు ఇట్లా అన్యాయంగా మీ సొంత అన్న మీదో తమ్ముడి మీదో పెట్టుంటే మీరు అప్పుడు మాట్లాడితే మేము ఒప్పుకుంటాం.
నేను సేమ్ క్వశ్చన్
సొంత క్వశ్చన్.
లాయర్ గారు లాయర్ గారు లాయర్ గారు మీకు లా అంతా లాయర్ గారు మీకు అంత లా అంతా తెలుసు కదా.
మా తమ్ముళ్ళ మీద అన్నారు, ఇప్పుడు మేము అలానే అనుకుంటాం. చెప్పండి.
ఒక అమ్మాయిని పది సంవత్సరాల పాటు ఆ అమ్మాయిని అన్ని రకాలుగా వాడుకొని ఇప్పుడు నాకు సంబంధం లేదు, ఎటువంటి ఆధారాలు ఉన్నాయంటే మీరు లాయర్గా మీరు చెప్పండి.
Right point, you right point. చాలా మంచి పాయింట్కి వచ్చారు. చాలా చాలా మంచి పాయింట్కి వచ్చారు.
ఆ అమ్మాయి గురించి మళ్ళీ ఆధారాలు లేకున్నా కూడా మళ్ళీ
చాలా మీరు చా మీరు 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 చాలా మంచి పాయింట్కి వచ్చారు. పది సంవత్సరాలు ఆవిడ ఉన్నట్టు మీరు చూపించండి, then I'm ready to speak. ఈ పది సంవత్సరాల
ఆ అమ్మాయి.